రాధ స్పర్శ తాకగానే మోహన్ మనసులో అలజడి మొదలైంది. కొద్దిగానే తాగింది. కానీ ఆ కొద్దిపాటు మత్తులోనే ఏదేదో వాగేసింది. పెళ్ళైనప్పటి నుండి మోహన్ రాధని అంత దగ్గరగా ఎప్పుడూ చూడలేదు. అంత అందంగా ఉంది. ఆమె ముఖం చూస్తూ ఉంటే అతనికి ఎందుకో ప్రశాంతంగా అనిపించింది. పెదవి కింద ఉన్న నల్లటి పుట్టుమచ్చని చూసి చేతితో తాకుతూ, ఇది నీకు మరింత అందాన్ని తెచ్చిపెట్టింది అని నవ్వుకున్నాడు. ఆమెను ఎత్తుకుని మంచంపై పడుకోబెట్టాడు. అసలు పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను. అందుకే మీ అక్కని పెళ్లి నుండి తప్పించాను. నేను అస్సలు ఊహించలేదు నువ్వు నా లైఫ్లోకి ఒక తుఫానులా వచ్చేసావు. నిన్ను నేను ఈ బంధం నుండి విముక్తి చేయాలి అనుకున్నాను. కానీ నాకు తెలియకుండానే నీతో ఒక రాత్రి గడిపేశాను. నీ మాటలను బట్టి నువ్వు ఈ బంధానికి విలువనిస్తున్నావు అని తెలుసుకున్నాను. ఇక తప్పదు, జీవితాంతం ఈ బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలేమో. కానీ నీ జీవితం నాతో సంతోషంగా ఉంటుంది అని నేను అనుకోవడం లేదు. నేను నీకు కరెక్ట్ కాదు. ఒకవేళ నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోతాను అని నాతో చెప్పినా కూడా నేను సంతోషంగా నిన్ను పంపించేస్తాను అని తనలో తానే మాట్లాడుకున్నాడు. ఎందుకో అతనికి ఆ రోజు మందు తాగాలి అనిపించలేదు. రాధ చెప్పిన మాటలే అతని చెవిలో మారుమోగుతూ ఉన్నాయి. అతను ఇప్పుడు బాధలో ఉన్నాడో లేక భార్య మాటలకి సంతోషంగా ఉన్నాడో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. అలా ఆలోచిస్తూ ఇంటి వెనకాల ఉన్న పెరట్లోకి వెళ్ళాడు. రాధాకృష్ణ విగ్రహం దగ్గరికి వెళ్ళి వాళ్ళ వైపు చూస్తూ ఏదో ఊహల్లోకి వెళ్ళిపోయాడు. రాధ చూసినప్పుడు అర్జున్ ఎవరితోనో ఫోన్లో గొడవ పడుతూ ఉన్నాడు. ఆ ఫోన్ కాల్ టెన్షన్ వల్ల అర్జున్కి నిద్ర పట్టలేదు. అతను కూడా చల్లగాలికి అలా బయటికి వచ్చాడు. మోహన్ని చూసి, ఏంట్రా నువ్వు ఇక్కడ ఉన్నావు అని అడిగాడు. అతను పరధ్యానంలో ఉన్నాడు కాబట్టి అర్జున్ మాటలు వినిపించుకోలేదు. ఒరే బావా అంటూ భుజంపై చెయ్యి వేయగానే అతను ఉలిక్కి పడిపోయాడు. ఏంట్రా నేనెందుకు అంతలా ఉలిక్కిపడ్డావు అని అర్జున్ వీపుపై నిమురుతూ అడిగాడు. ఏమీ లేదు అని అతను అన్నాడు. అర్జున్ మోహన్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఏమీ లేకపోవడమేంట్రా, నువ్వు ఈరోజు డ్రింక్ చేయలేదు, ఇది మామూలు విషయం కాదు. ఏం జరిగింది? రాధతో ఏదైనా గొడవనా? లేక మీ నానమ్మ తాతయ్యని తీసుకొని వచ్చావు కదా, వాళ్ళు నిన్ను ఏమైనా అన్నారా? ఎవరూ ఏమీ అనలేదు. మరి ఏం జరిగింది? అబ్బా ఏమీ జరగలేదురా. ఒరేయ్ నువ్వు ఇలా డల్గా ఉంటే నేను భరించలేనురా బాబు, ఏం జరిగిందో చెప్పు అని అర్జున్ బలవంత పెట్టాడు. ఏమీ జరగలేదు. రాధతో మాట్లాడాలి అనుకున్నాను. ఏ విషయం గురించి?
ఏ విషయం గురించి అని అంత సింపుల్గా అడుగుతావేంట్రా? పెళ్ళికి ముందే ఒక లవర్ ఉంది అని భార్యకి తెలిస్తే ఊరుకోదు. అలాంటిది నా జీవితంలో ఒక్కరు కాదు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు అని తెలిస్తే తను ఊరుకుంటుందా? అందుకే నిజం చెప్పి తనకి ఇష్టం లేకపోతే నా జీవితంలో నుండి పంపించేయాలి అనుకున్నాను. చెప్పావా మరి? లేదు, చెప్పలేదు. మరి ఎందుకు అలా డల్గా ఉన్నావు? నా గురించి తను ఏదేదో ఊహించుకుంటుంది. ఏదేదో అంటే? అబ్బా, అదే నేను చెప్పాలనుకున్నది. లవ్లో ఫెయిల్ అయ్యాను అని, అందుకే ఈ గడ్డం పెంచుకున్నాను అని, తాగుతున్నాను అని తానే ఊహించుకుంది. అది ఊహ ఎందుకు అవుతుందిరా? నిజమే కదా. నువ్వేమీ చెప్పకుండానే ఆ అమ్మాయి అన్నీ అర్థం చేసుకుంది. అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి భార్యగా అడుగుపెట్టింది అంటే మామూలు విషయం కాదు. అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ. ఆ దేవుడు నీకు ఇంకో ఛాన్స్ ఇచ్చాడు. నువ్వు కోరుకున్న ప్రేమ రాధ దగ్గర దొరుకుతుందేమో. పిచ్చి పిచ్చిగా ఆలోచన చేయకు, తనతో సంతోషంగా ఉండు అని చెప్పాడు. కష్టంరా, గతాన్ని మర్చిపోయి తనతో నేను సంతోషంగా ఉండలేను. ఆ అమ్మాయికి తండ్రి ప్రేమ దక్కలేదు. నాలో అన్ని బంధాలని వెతుక్కుంటుంది. నేను తనకి కరెక్ట్ కాదురా. ఎందుకురా గతాన్ని తలుచుకొని బాధపడతావు? భవిష్యత్తు గురించి ఆలోచించు. ఇప్పుడు నీతో ఉన్నది నీ భార్య రాధ. తనతో ఒక అందమైన జీవితాన్ని స్టార్ట్ చేయి. ఒకసారి అటు చూడు, రాధాకృష్ణులు వాళ్ళ ప్రేమ ఎంత మధురం, అంత గొప్ప ప్రేమ. వాళ్ళని జీవితాంతం కలిసి ఉండేలా చేయలేదు. దేవుడికే వీలు కాలేదు ప్రేమ పెళ్లి చేసుకోవడానికి. కానీ కృష్ణుడు పెళ్లి చేసుకున్న భార్యలను దూరం పెట్టలేదు. ప్రేయసిని తలుచుకుంటూ ఒకే చోట ఆగిపోలేదు. ఎవరి స్థానం వాళ్ళకి ఇచ్చాడు. ప్రియురాలు వేరు, భార్య వేరు. ఇద్దరిని సమానంగానే ప్రేమించాడు. వాళ్ళది పవిత్రమైన ప్రేమ. అందుకే ప్రేమకు గుర్తుగా రాధాకృష్ణులనే తలుచుకుంటారు. కానీ జీవితంలో రెండుసార్లు ప్రేమలో ఓడిపోయావు. ఆ అమ్మాయిల ప్రేమ మీద నీకు నమ్మకం లేదు. కానీ ఒక్కసారి భర్తల చిరునవ్వుతో నీ భార్యని దగ్గరికి తీసుకొని చూడు. భార్య ప్రేమ ఎలా ఉంటుందో నువ్వే అనుభూతి చెందుతావు. ఇంకేమీ ఆలోచించకు. రేపటి నుండి కాదు, ఈరోజు ఈ క్షణం నుండే కొత్త జీవితాన్ని ప్రారంభించు. ఇక లోపలికి వెళ్ళు అని చెప్పి మోహన్ని గదిలోకి పంపించాడు. అర్జున్ రాధాకృష్ణుల విగ్రహం వైపు చూస్తూ, చెప్పడం చాలా సులువు, కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఎలాంటిదో. ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. ఎందుకు మా జీవితాల్లోకి ప్రేమ అనే అద్భుతాన్ని పంపించావు? మధ్యలోనే ఎందుకు దూరం చేశావు? మేము బాధపడుతూ ఉంటే నీకు సంతోషంగా ఉందా అని అర్జున్ కన్నీళ్లు కారుస్తూ అలా ఆ విగ్రహం దగ్గర కొద్దిసేపు కూర్చున్నాడు. ఏడ్చినందుకు కళ్ళు బరువెక్కినట్టు ఉన్నాయి. గదిలోకి వెళ్ళి మంచంపై వాలిపోగానే నిద్రలోకి జారుకున్నాడు.
రోజు ఉదయాన్నే లేచే రాధ 9 అవుతున్నా ఇంకా నిద్ర లేవలేదు. మోహన్ కసరత్తులు చేసిన తర్వాత అర్జున్తో కలిసి ప్రతిరోజు వాకింగ్ చేస్తూ అలా పొలం వరకు వెళ్తాడు. అక్కడ పని వాళ్ళతో పశువుల పాకనంతా క్లీన్ చేస్తాడు. పాలవాడి దగ్గర పాల లెక్క చేసుకుంటాడు. చేనుకి నీళ్లు పెట్టారా లేదా అని దగ్గరుండి చూస్తాడు. ఉదయాన్నే తాజాగా వెళ్లాల్సిన కూరగాయలను మార్కెట్కి పంపిస్తారు. మోహన్ పొలంలో పండ్లు, కూరగాయలు, పువ్వులు, ఆకుకూరలు ఇలా అన్ని రకాల పంటలు పండుతాయి. లెక్క చూసుకోవడం అంటే మోహన్కి టైం సరిపోదు. అందుకే అర్జున్ కూడా హెల్ప్ చేస్తాడు. అర్జున్ తండ్రి శంకరయ్య కోళ్ల ఫామ్, రైస్ మిల్, కొబ్బరి తోట, మామిడి తోట, చేపల చెరువు వీటి లెక్క చూసుకుంటూ ఉంటాడు. అందుకే వీళ్ళకి క్షణం తీరిక ఉండదు. వీళ్ళ దగ్గర పని వాళ్ళ సంఖ్య వందల్లోనే ఉంటుంది. చిక్కటి పాలు తీసుకొని ఇంటికి వచ్చారు మోహన్, అర్జున్. మోహన్ నేరుగా తన గదిలోకి వెళ్ళాడు. రాధ ఇంకా నిద్రపోతూ ఉండడం చూసి టైం చేసుకున్నాడు. ఏంటి ఇంకా నిద్ర లేవలేదు, రాత్రి మత్తు ఇంకా వదలలేదా అని అనుకున్నాడు. అతను ఫ్రెష్ అయి వచ్చి రాధని నిద్రలేపాడు. ఆమె మత్తుగా లేస్తూ మోహన్ని చూసి చిరునవ్వు నవ్వేసింది. గుడ్ మార్నింగ్ అంటూ మత్తుగా చెప్పింది. రాత్రి ఏం చేశావు అని అడిగింది. నేనేం చేశాను, నేనేం చేయలేదు అని అతను చెప్పాడు. ఏయ్ అబద్ధం చెప్పకు, నేను చాలా సినిమాల్లో చూశాను. రాత్రి నాకు ఏదో మత్తు మందు ఇచ్చి నన్ను ఏదో చేయబోయావు కదా, కానీ నేను ఫైటింగ్ చేశాను కదా నీతో అని నవ్వుతూ అన్నది. రాత్రి నువ్వు మాట్లాడిన మాటలకు కాస్త తెలివైన దానివి అనుకున్నాను, కానీ నీలో వెర్రితనం కూడా ఉందా తల్లి అని అనుకున్నాడు. మోహన్ ఎంత చెప్తున్నా రాధ వినిపించుకోవడం లేదు. తల భారంగా ఉంది, నేను ఇంకా పడుకుంటాను అని అంటుంది. అమ్మ, నానమ్మ, తాతయ్య అందరూ మోహన్ రాధ కోసం టిఫిన్ చేయకుండా ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పటికే పని ఆవిడ రెండుసార్లు వచ్చి వీళ్ళని పిలిచి వెళ్ళింది. ఇక లాభం లేదు అని మోహన్ రాధని వాష్రూంలోకి తీసుకుని వెళ్ళి షవర్ కింద నిలబెట్టాడు. ఆమె పూర్తిగా తడిసి ముద్దయిపోయింది. మోహన్ని గట్టిగా పట్టుకుంది. అతను ఆమెను అలా చూస్తూ ఉండిపోయాడు. తడిసిన బట్టలతో రాధ అందాలు కనిపించి కనిపించకుండా అతనికి కవ్విస్తూ ఉన్నాయి. రాధ అతనిని వదలకుండా ఇంకా గట్టిగా పట్టుకుంది. వయసులో ఉన్నాడు, పైగా ఒకసారి తప్పు చేశాను అన్న భావనతో ఉన్నాడు. అతని కోరికలు అతన్ని బుద్ధిమంతుడిలా ఉండనివ్వడం లేదు. మెదడు ఆలోచించే పరిస్థితిలో లేదు. మనసు మాట వినడం లేదు. వయసు ఊరుకోవడం లేదు. అతనికి తెలియకుండానే రాధని కౌగిట్లో బంధించేశాడు. రాధ అతని హైట్కి సరిపోదు. పాదాలని పైకి లేపింది. బొటన వేళ్లపై నిలబడింది. అయినా సరే అతన్ని ముద్దు పెట్టుకోలేకపోయింది. అతను ఆమెను కొద్దిగా పైకి లేపాడు. భుజాల చుట్టూ చేతులు వేసి అతని నుదుటిపై ముద్దు పెట్టింది.
చెంపలపై పెడదామనుకుంది. కానీ గడ్డం ఉంది అని డిసప్పాయింట్ అయ్యింది. ఆమె మూతి విరుపుడు అతనికి బాగా నచ్చింది. చిన్నగా నవ్వుకున్నాడు. ఆమె సిగ్గుతో పెట్టలేని ముద్దును అతను పెట్టేశాడు. ఒకవైపు వర్షంలా కురుస్తున్న షవర్, ఊపిరి ఆడనివ్వకుండా చేస్తున్న మోహన్ ముద్దు రాధకి మత్తు వదిలేలా చేసింది. ఊపిరి తీసుకోవడం భారంగా అనిపించింది. ఎంత గింజుకుంటున్నా అతను ఆమెను వదలడం లేదు. రాధకి కోపం వచ్చింది. అతని చెవిని గట్టిగా మెలితిప్పింది. ఆ అని అరుస్తూ ఆమెను కిందకి వదిలేశాడు. పాపం రాధ అలాగే కింద పడిపోయింది. అయ్యో బాబోయ్ చచ్చాను, ఏం చేశావురా? అందరూ నిన్ను మొరటోడు అంటే ఏమో అనుకున్నాను, ఇలా ఉంటుందా నీ మొరటితనం? ముందు ఆ షవర్ ఆఫ్ చేయి. అసలు నువ్వు వాష్రూమ్లోకి ఎందుకు వచ్చావు? అంటే నేను స్నానం చేస్తూ ఉంటే. ఛీ, నీది ఇంత చీప్ క్యారెక్టరా అంటూ నోటికి వచ్చినట్టు వాగుతూనే ఉంది. అతను కూడా కిందకి వంగి రాధ నోటిని చేతితో మూసేస్తూ, ఇష్ నోర్ముయ్, రాత్రి ఫుల్ బాటిల్ తాగావు మర్చిపోయావా? మత్తు వదులుతుంది అని షవర్ కింద నిలబెట్టాను, కానీ నువ్వే నన్ను వదలకుండా పట్టుకున్నావు. అసలే టెంప్ట్ అయి ఉన్నాను. నువ్వు ఇలా అరిచావో అనుకో, ఇప్పుడే ఇక్కడే ఏమైనా చేసేస్తాను, జాగ్రత్త. త్వరగా స్నానం చేసి బయటికి రా, ఇంట్లో అందరూ టిఫిన్ చేయకుండా మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పి అతను బయటికి వచ్చాడు. రాధ రెండు చేతులు తలకి పెట్టుకొని రాత్రి నుండి ఇప్పటి వరకు జరిగిందంతా గుర్తు చేసుకుని, అయ్యో తప్పంతా నాదే, నేనే కదూ ముందుగా తనని ముద్దు పెట్టుకున్నది, చీచీ ఇప్పుడు నా గురించి ఏమనుకుంటాడో ఏమో అని తనని తానే తిట్టుకుంటూ ఎలాగో అలా ఫ్రెష్ అయ్యి చాలా ఇబ్బంది పడుతూ మోహన్ వైపు చూడలేక తలదించుకుని సైలెంట్గా గదిలో నుండి బయటికి వెళ్ళింది. రాధ పరిస్థితి చూసి అతనికి చాలా నవ్వొస్తుంది. పిచ్చి వాళ్ళ గురించి విన్నాను కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను అని నవ్వుకుంటూనే ఆమె వెనకాలే బయటికి వెళ్ళాడు. ఏంట్రా ఇంత లేట్ అయింది అని మోహన్ వాళ్ళ నానమ్మ అడిగింది. నానమ్మ అది అది అలసటగా అనిపించి కొద్దిసేపు పడుకున్నాను అని ఏదో కవర్ చేయబోయాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు టైంకి టిఫిన్ చేయరు, భోజనం చేయలేరులే అని నవ్వుకున్నారు. ఒరేయ్ ఏమైందిరా నీ చెవుకి అంత ఎర్రగా అయ్యింది అని అర్జున్ అందరి ముందే అడిగేశాడు. ఏమీ లేదురా, గండి చీమ వచ్చింది, అది కరిచింది అని మోహన్ రాధ వైపు చూస్తూ అన్నాడు. రాధ అతని చెవు వైపు చూసి సారీ అన్నట్టుగా ఫేస్ పెట్టింది.
వాళ్ళిద్దరినీ చూసి అర్జున్ తల కొట్టుకున్నాడు. అనవసరంగా అడిగినట్టున్నాను అని అనుకున్నాడు. అక్కడున్న వాళ్ళందరూ గట్టిగా నవ్వేశారు. ఒరేయ్, గండు చిమ్మ కరిస్తే చెవు ఎర్రపడడమే కాదు వాచిపోవాలి కూడా. కానీ అక్కడ వాచినట్టేమీ కనబడడం లేదు కదా అని వాళ్ళ తాతయ్య మనవడి వైపు చూస్తూ కొంటెగా అడిగాడు. రాధ తల దించుకుంది. ముత్యం, మన మనవరాలు కూడా నీలాగే సిగ్గుపడుతుంది అని మోహన్ వాళ్ళ తాతయ్య నరసింహులు అన్నారు. ఏందయ్యా నువ్వు అందరి ముందు అలా పిలవద్దు అని ఎన్నిసార్లు చెప్పాలి? చక్కగా ముత్యాలమ్మ అని పిలిస్తే ఎంత మర్యాదగా ఉంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? అయినా ఎవరు ఏమనుకుంటే నాకేంటి, నా పెళ్ళాం నా ఇష్టం, నేను ఎలాగైనా పిలుచుకుంటాను అని అన్నాడు. అమ్మమ్మ గారు, మీ పేరు ముత్యాలమ్మ అని రాధ అడిగింది. అవునమ్మా అని ఆవిడ చెప్పింది. అవును ముత్యాలమ్మ, అలా పిలిస్తే నాకు కూడా అమ్మ అవుతుందని ముద్దుగా నేను ముత్యం అని పిలుచుకుంటాను మనవరాలు అని ఆ ముసలి తాతయ్య చెప్పాడు. వాళ్ళిద్దరూ చిన్నపిల్లల్లా మారిపోయారు. లవ్ చేసుకునే వాళ్ళు కూడా అంత క్లోజ్గా ఉండరేమో, వాళ్ళ మధ్య అంత క్లోజ్నెస్ ఉంది. వాళ్ళ మాటల్లో ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, చిన్న గొడవ. అప్పటి వరకు రాధ చూసిన లవ్ సినిమా సిచ్యువేషన్స్ అన్నీ ఆ అమ్మమ్మ తాతయ్య లైవ్లో చూపిస్తూ ఉంటే రాధ పగలబడి నవ్వేసింది. ఆ క్షణం రాధ నవ్వు మోహన్కి బాగా నచ్చింది. ఎప్పుడూ సీరియస్గా ఉండే శకుంతల కూడా అత్తయ్య మామయ్య చేసే అల్లరితో కాస్త చిరునవ్వు నవ్వింది. కృష్ణవేణి మాత్రం గుమ్మం దగ్గర ఎవరి కోసమో ఎదురు చూస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంది. కృష్ణవేణి ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చేశారు. ఆమె ముఖం వెలిగిపోతూ ఉంది. లోపలికి రావచ్చా అత్తయ్య అని ఒక ఆవిడ గొంతు వినబడగానే టిఫిన్లు చేస్తూ ఉన్న వాళ్ళందరూ వెనక్కి తిరిగి చూశారు. వాళ్ళు ఎవరో రాధకు తెలీదు. ఇద్దరు ఆడవాళ్ళు ఒక మగ మనిషి వచ్చారు. చూస్తూ ఉంటే వాళ్ళిద్దరూ కొత్తగా పెళ్లి చేసుకున్నట్టు ఉన్నారు. కొత్త జంట. వాళ్ళతో పాటు వచ్చిన మరో ఆవిడ చూడడానికి హుందాగా ఉంది. చిన్నంచు పట్టు చీర కట్టుకొని దగదగా మెరిసిపోతున్న రవ్వల నెక్లెస్ వేసుకుంది. అన్ని వేళ్లకు ఉంగరాలు పెట్టుకుంది. చూస్తుంటే చాలా ఖరీదైన మనుషులా ఉంది. కాదు, ధనవంతురాలిలా ఉంది. ఆవిడ చేతిలో చిన్న బంగారు బౌల్ ఉంది. అందులో కుంకుమ. ముందుగా అమ్మమ్మ గారికి బొట్టు పెట్టింది. అత్తయ్య, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ టైం పూర్తవ్వలేదు, ఇంకా 2 రోజులు బ్యాలెన్స్ ఉంది. ఆ 2 రోజులు మిమ్మల్ని చూసుకోలేదు అని తర్వాత మీ కోడలు నన్ను అంటుంది. సరేలేండి, ఎలాగో ఈరోజు ఇంట్లో ఫంక్షన్ ఉంది కదా, ఆ ఫంక్షన్కి వచ్చే మిగిలిన 2 రోజులు కూడా వండేసి రండి అని చెప్పింది. ఏం చెప్పిందో నాకు అర్థం కాలేదు.
ఫంక్షన్కి పిలుస్తుందా లేక అమ్మమ్మని తాతయ్యని పిలుస్తుందా అని ఆలోచిస్తూ ఉండగానే రాధ నుదుటిన కూడా బొట్టు పెట్టింది. మోహన్, పెళ్లి చేసుకున్నావు కదా, పెళ్ళాం వచ్చింది, చక్కగా ఉంది. ఇక బయటి వాళ్ళను చూడకు, ముఖ్యంగా నా కోడలి వైపు అసలు చూడకు. సాయంత్రం ఫంక్షన్ ఉంది, మీ అందరూ తప్పకుండా రావాలి అంటూ వెక్కిరిస్తున్నట్టుగా వెటకారంగా మోహన్కి, అర్జున్కి, శకుంతలాదేవి గారికి చెప్పింది. కృష్ణవేణి బెన్నికి చిరునవ్వుతో బొట్టు పెట్టి మీరు అన్నయ్య తప్పకుండా రావాలి అని ఆహ్వానించింది. అన్నయ్య అని ఆ అమ్మాయి పిలవగానే అర్జున్ కోపంగా చూశాడు. అన్నయ్య, సొంత చెల్లెలిని నా గురించి ఆలోచించకుండా పరాయి వాళ్ళ కోసం బాధపడుతున్నావు. ఒక్కదానొక్క చెల్లెల్ని, ప్లీజ్ నా సంతోషం కోసం నువ్వు తప్పకుండా ఫంక్షన్కి రావాలి అని చెప్పింది. అత్తయ్య మీరు కూడా అని చెప్పి కృష్ణవేణి పిన్నిని వాటేసుకుంది. కన్నీళ్లు కారుస్తూ, అమ్మ వల్లిక, నీ మీద అందరూ కోపంగా ఉన్నారే, ఆఖరికి మీ నాన్న మీ అన్నయ్య కూడా ఎవరు వచ్చినా రాకపోయినా నీ సంతోషంలో పాలు పంచుకోవడానికి నేను తప్పకుండా వస్తాను అని చెప్పింది. వల్లికను పెళ్లి చేసుకున్న అతను చూడ్డానికి బాగున్నాడు. మోహన్ పోలికలు కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి. అతను మోహన్ వైపు చూస్తూ కళ్ళెగరేశాడు. వల్లిక భుజం చుట్టూ చేతులు వేసి ఇక పద అంటూ ఆమెని వాళ్ళ అమ్మగారిని తీసుకుని వెళ్ళాడు. మోహన్ కళ్ళు అప్పటికే ఎర్రబడ్డాయి. వల్లిక చాలా అందంగా ఉంది. ఎందుకో నాకు వల్లికని చూస్తే కోపం, అసూయ రెండూ కలిగాయి.